Welcome to D seventy seven news. ఇటీవల మృతి చెందిన వైరా మాజీ ఎమ్మెల్యే బనోత్ మదన్ లాల్ కుటుంబ సభ్యులను ఖమ్మంలోని వారి నివాసంలో పరామర్శించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత.
అనంతరం ఖమ్మంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విలేకరుల సమావేశం నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే స్థానిక ఎన్నికలను నిర్వహించాలని అసెంబ్లీ ఆమోదించిన బిల్లును ఢిల్లీకి పంపించి కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు దులుపుకుంది అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ మోసాలను ప్రజలు గమనిస్తున్నారు. బీసీ బిల్లును ఆమోదించడానికి ఒత్తిడి కోసం ఈ నెల పదిహేనున రైలు రోకో నిర్వహిస్తున్నాం. ఖమ్మం మీదుగా ఢిల్లీకి వెళ్లే రైలు ఒక్కటి కూడా కదలకుండా చేస్తేనే అప్పుడే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుంది. రాష్ట్రాల నుంచి వచ్చే బిల్లులను మూడు నెలలలోపు పరిష్కరించాలని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ బీజేపీ ప్రభుత్వం బీసీ బిల్లును ఆమోదించాలి. బీసీ బిల్లును ఆమోదించేలా బీజేపీ నూతన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు చొరవ తీసుకోవాలని వారికి విజ్ఞప్తి చేశారు. రైతు భరోసా నిధులు పంపిణీ చేసి ఎన్నికలకు వెళ్దామని ప్రభుత్వం అనుకుంటున్నా రైతుల ఎవరూ సంతోషంగా లేరు. స్థానిక ఎన్నికల కోసమే కంటి తుడువుగా రైతు భరోసా నిధులు వేశారని రైతులు చెబుతున్నారు. వడ్ల కొనుగోలులో రైస్ మిల్లర్లు రైతులను వేధిస్తే జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా రైతులను పలకరించిన పాపాన పోలేదు. సన్నవడ్లకు బోనస్ ను కాంగ్రెస్ ప్రభుత్వం బోగస్ చేసింది. ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చవలసిందే. మహిళలకు నెలకి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్న హామీని నెరవేర్చవలసిందే. పెన్షన్లను నాలుగు వేలకు చేస్తామని చెప్పిన మాట నిలబెట్టుకోవాలి. హామీలను విస్మరిస్తే ప్రజలు కాంగ్రెస్ పార్టీపై తిరగబడే రోజు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఇవాళ ఎక్కడ చూసినా కూడా వానలు పడుతున్నాయి. రైతులందరూ కూడా మరి రైతు బంధు, రైతు భరోసా వేశామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నా, నేను ఇప్పుడే వివిధ గ్రామాల నుంచి పర్యటన చేస్తూ ఇక్కడికి రావడం జరిగింది. రైతు భరోసా వేసి ఏదో ఎన్నికలకు పోదామని ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేస్తున్నా రైతులు ఎవరు కూడా సంతోషంగా లేనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా గమనించవలసింది కోరుతా ఉన్నారు. ఎక్కడికి పోయినా రైతన్నలు ఒకటే మాట చెప్తున్నారు, ఏదో కంటి తుడుపుగా మాకు రైతు బంధు వేసి ఎన్నికలకు పోయేటటువంటి ప్రయత్నం, ఎన్నికల కోసం మాత్రమే రైతుల్ని తలుచుకునేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుందన్న విషయం ఇవాళ చిన్న పిల్లల్ని అడిగినా కూడా తెలుస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు వడ్ల కొనుగోలులో రైసు మిల్లర్లు ఇష్టారాజ్యంగా రైతులను వేధిస్తే ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులుండి ఒక్కరు కూడా రైతుల్ని కనీసం పలకరించిన పాపాన పోలేదు. బోనస్ ఇస్తామని చెప్పి చెప్పి సన్నవడ్లు వేయమని చెప్పి రైతులకు చెప్పి మరి బోనస్ అంతా కూడా బోగస్ చేసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ గమనిస్తూ ఉన్నాం మనం. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే రైతుల పట్ల కేవలం ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయనే ప్రేమను కాంగ్రెస్ పార్టీ కురిపిస్తుందన్న విషయాన్ని నాకంటే ఎక్కువ ప్రజలే ఎక్కడికి పోతే అక్కడ మాకు చెప్తున్నటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తున్నాం. మరి ఇవాళ మేము కోరేది ఒకటే, మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది. వెళ్లే ముందు ఖచ్చితంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ ఇస్తామని ఎన్నికలప్పుడు మీరు మాట ఇచ్చిండ్రు, కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిండ్రు, మేమందరం ఒత్తిడి తెస్తే అసెంబ్లీలో బిల్లు పెట్టిండ్రు. కానీ బిల్లు పాస్ అవ్వగానే చేతులు దులుపుకొని అది అక్కడ ఢిల్లీకి పోయింది, మాకు సంబంధం లేదు కాబట్టి ఇప్పుడు మేము ఎన్నికలు పెట్టుకుంటామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు మీ మోసాన్ని గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు రాజకీయ చైతన్యం ఉన్నటువంటి వాళ్ళు, చాలా చురుకైనటువంటి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మాకేం పని లేదు, కేవలం అక్కడ కేంద్రం నుంచి బిల్లు రావాలి అని చెప్పి దాటవేసే ప్రయత్నం చేస్తే ఊరుకోరు. ఖచ్చితంగా లోకల్ బాడీ ఎన్నికలు forty two percent B C reservation అమలైన తర్వాత మాత్రమే చేయాలని డిమాండ్ చేస్తూ మేము పదిహేడో తారీఖు నాడు, జూలై పదిహేడో తారీఖు నాడు రైల్ రోకోకు కూడా పిలిపివ్వడం జరిగింది. మరి రైల్ రోకో ద్వారా ఖచ్చితంగా ఢిల్లీ మీద ఒత్తిడి పడుతుంది. నిన్న మొన్ననే సుప్రీంకోర్టు నుంచి ఒక తీర్పు కూడా వచ్చింది. ఏదన్నా బిల్లు రాష్ట్రాల నుంచి పాస్ అయి గౌరవనీయులు రాష్ట్రపతి గారి దగ్గరకు వస్తే మూడు నెలలకు మించి ఆ బిల్లును పెట్టుకోరాదని చెప్పి సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చినటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు. మరి ఆ తీర్పును గౌరవిస్తూ వెంటనే భారతీయ జనతా పార్టీ మరి ఖచ్చితంగా బిల్లును పాస్ చేయాలి, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. నిన్ననే కొత్తగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా గౌరవనీయులు రామచంద్రరావు గారు ఎన్నికయ్యారు.